ఓనగాయ తొక్కు నూరుతానా. మళ్ళీ 15 రోజులు 20 రోజులు అయిందంటే చింతగింజలు అవుతుంది. ఓనగాయ మంచిగా ఉండదు. ఇప్పుడే దొరికినప్పుడు మార్కెట్లో దొరుకుతుంది. 2 సార్లు నూరుకోండి, పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. మా ఇంటి పక్కకే చెట్టు ఉన్నది, నేను చెట్టుకు తెంపుకొచ్చిన. మీకు మార్కెట్లో దొరుకుతుంది, కొనుక్కొచ్చుకోండి. పైన మండలకు బాగా కాసింది, కింది మండలై అందినాయి అందినాయి. నేను చిన్న చిన్న ఓనగాయలు తెంపుకున్నా. ఓనగాయ ఇట్లుంటుంది. కొన్ని నీళ్ళు పోసి గిన్నెల ఓనగాయ కడుక్కోవాలి. మీద అంత దుమ్ము ఉంటుంది. ఓనగాయ రోట్లో వేసి దంచుకోవాలి మంచిగా. ఇక గిట్లా నూరుకోవాలి. మిక్సీ ఉన్నోళ్ళు మిక్సీలో పట్టుకోండి, రోలు ఉన్నోళ్ళు రోట్లో నూరుకోండి. నేనైతే రోట్లోనే నూరుతా. ఒక గిన్నెలోకి ఎత్తుకోవాలి. ఒక 10 ఎండి మిరపకాయలు దంచుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక 6 పొట్టు తీయని ఎల్లిపాయలు వేసుకోవాలి. కమ్మగా ఉంటుంది పొట్టు తీయపోతే. కొంచెం అంతా కొత్తిమీర వేసుకోవాలి. ఇక మిరపకాయలు దంచుకోవాలి మంచిగా. ఇక ఇట్లా దంచుకున్న వాళ్ళే వనగాయ గుజ్జు చేసి నూరుకోవాలి.
నూరుడు అయింది. పోసు పెట్టుకుంటే వాళ్ళు పోసు పెట్టుకోండి, మేము పోసు పెట్టుకోకుండా తింటాము. మీకోసం పోసు పెడతాను. మెత్తగా నూరుకోవాలి. మిక్సీలో పట్టుకుంటే వాళ్ళు మిక్సీలో పట్టుకోండి. నేనైతే రోటిలో నూరుతా, కమ్మగా ఉంటుందని. నూరుడు అయింది. పోసు పెడతా, పోసు పెట్టుకుంటే వాళ్ళు పోసు పెట్టుకోండి, కమ్మగా ఉంటుంది. ఉడుకుడు కన్నంలో పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది. ఏడాదికి 2 సార్లు నూరుకోండి గోనగాయ. అప్పుడు ఒక 3 చెంచాల నూనె పోసుకోవాలి కంచుట్ల. 2, 3. నూనె కాగింది. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక 6 ఎల్లిపాయలు అక్క ముక్క దంచుకొని వేసుకోవాలి. ఎల్లిపాయలు గోలిన వల్ల కళ్యవాకు వేసుకోవాలి, 2 రెమ్మలు కళ్యవాకు, ఎల్లిపాయలు, జీలకర్ర మంచిగా గోలాలి. ఒక చిటికెడంతా పసుపు వేసుకోవాలి. ఓనగాయ గుజ్జు వేసుకోవాలి పోసుల. మంచిగా కలుపుకోవాలి. దించుకోవాలి. ఒక కటోరలోకి ఎత్తుకోవాలి. కంచుడు వేడి ఉంటుంది కాబట్టి మాడిపోతుంది.
ఓనగాయ తొక్కు ఇట్నే నూరుకోండి, పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి.